హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడు అందిన వార్త, ఏపీకి దిత్వా ప్రమాదం, భారీ హెచ్చరిక చేసిన ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం గురువారం ఉదయం తుఫానుగా బలపడినట్లు భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఇది గురువారం సాయంత్రానికి శ్రీలంకకు 20 కిలోమీటర్ల, పుదుచ్చేరికి 520, చెన్నైకి 620 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలను సమీపించే అవకాశం ఉందని చెప్పింది. ఈ నేపథ్యంలో అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీప్తో పాటు ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలను ఐఎండీ అప్రమత్తం చేసింది. తుఫానుకు ఐఎండీ దిత్వాగా నామకరణం చేసింది. దీన్ని యెమెన్ సూచించింది. అక్కడి సొకోట్రా ద్వీపంలోని ఒక ప్రసిద్ధ సరస్సు పేరు ఇది. దాదాపు 4 రోజుల పాటు తుఫాను తీవ్రత కొనసాగనుంది. ఇది చెన్నై, పుదుచ్చేరి మధ్యలోనే తీరం దాటుతుందని తొలుత అంచనా వేశారు. అయితే ప్రస్తుత పరిస్థితి ప్రకారం తుఫాను తీరం దాటే అవకాశాలు తక్కువని, తీరం వెంబడి పయనించే బలహీనపడవచ్చని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. తుఫాను ప్రభావంతో శుక్రవారం నుంచి మంగళవారం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. శనివారం కొన్ని జిల్లాలకు ఆరెంజ్, ఆదివారం కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. శుక్రవారం సాయంత్రం నుంచి కోస్తా తీరం వెంబడి గాలులు వేగంగా పెరుగుతుందని తెలిపింది. శని, ఆదివారాల్లో గరిష్టంగా గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచవచ్చని చెప్పింది. విశాఖపట్నం, మచిలీపట్నం తదితర పోర్టుల్లో రెండో నెంబర్ హెచ్చరిక జారీ చేసింది.